tenaliలోని చెంచుపేటలో గల శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులు క్యాట్ ఒలంపియాడ్ తుది ఫలితాల్లో అత్యధికంగా అరవై ఐదు మంది విజయం సాధించారు. ఒలింపియాడ్ ఫైనల్ లెవెల్లో ఉత్తమ ఫలితాలు సృష్టించిన విద్యార్థులను స్కూల్ ప్రిన్సిపాల్ కె మాధురితో పాటు ఉపాధ్యాయులు అభినందించారు.
స్థానిక చెంచుపేటలోని శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులు క్యాట్ ఒలింపియాడ్లో ఫైనల్ ఫలితాల్లో అరవై ఐదు మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధించారు. వారిలో ఏడు క్యాష్ అవార్డులు, ఇరవై ఎనిమిది మంది గోల్డ్ మెడల్స్ మరియు ముప్పై మంది మెరిట్ సర్టిఫికెట్స్ను పొందారు. అత్యుత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను ప్రిన్సిపల్ కె మాధురి అభినందించారు. ఇటువంటి ఫలితాలను సాధించడం కేవలం శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థుల వల్లే సాధ్యమని చెప్పారు. ఇంకా మున్ముందు ఎక్కువ సంఖ్యలో అవార్డులు సాధిస్తామని ప్రిన్సిపాల్ మాధురి తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో A G M doctor N Anjaiah, R I Appaji, coordinator Gopi, C batch incharge O Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
I am glad to inform you that in uh, knowledge aptitude test, our students, seven of our students got cash awards, merit certificate and medals, and twenty-eight students got medals and thirty students got merit certificates too. Really, this is a great achievement for our end, from our end. Actually, our curriculum itself help all our students to participate any kind of Olympiad examinations. I am very much thankful to all the fa- faculty behind this success, and we, I am very much thankful to all the parents too who are cooperating with us continuously. Thank you so much once again. I am congratulating all my
ఇక్కడ మా పిల్లలు చదవడం నిజంగా ఇది మా ప్రివిలేజ్గా మేము ఫీల్ అవుతున్నాము. ఇటువంటి మంచి ఫ్యాకల్టీ, మోర్ ఓవర్ అన్నిటికి మించి ఇటువంటి ప్రిన్సిపల్ మేడము మా పిల్లలకు దొరకడం మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. That two ఈ ఇయర్ ఐపీఎల్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు, అది ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంది మాకు. మా పిల్లలు ఈ బ్రాంచ్లో ఉండడం, ఇన్ని బ్రాంచెస్లో ఉన్నా కూడా ఈ బ్రాంచ్లో చదువుకోవడం నిజంగా నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much. ఎందుకంటే పిల్లలు చదువు చదువుతున్నారంటే దాని వెనక.